ఈనాటి
అరే అరే
శిక్షా సప్తాహంలో భాగంగా
దూరం నుంచి
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి
ఫోటో తీసిన వీడియో ఫోటోనే తీసిన నేను ఫోటో.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశానుసారము శిక్షా సప్తాహంలో మనము విజయవంతంగా నిన్నటి వరకు నాలుగో రోజు వరకు కార్యక్రమాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు ఐదవ రోజు స్కిల్స్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా పురాతన కట్టడాలు, గ్రామంలో ఉన్నటువంటి పురాతన కట్టడాలు ఏవైనా చూపించాలనేటువంటి మన విద్యాశాఖ ఆదేశానుసారం ఈరోజు మనము ఈ గ్రామంలో ఉన్నటువంటి పురాతన కట్టడాలైనటువంటి విఠలేశ్వర స్వామి దేవాలయము, తర్వాత ఈ కట్టడాల గురించి వీటిని మనము ఈరోజు సందర్శించడం జరుగుతుంది. మరి ఈ సందర్శనలో భాగంగా ఈ గ్రామస్తులు తర్వాత ప్రధాన ప్రధానోపాధ్యాయులుగా రిటైర్డ్ అయినటువంటి వెంకటరామ సార్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వెంకటరామ సార్ గారి యొక్క సేవలు మన ఎంఈఓ గారు పనిచేస్తున్నటువంటి ఎంఈఓ గారు కూడా వారు కూడా కలిసి పనిచేయడం జరిగింది. మరి గ్రామస్తుడు తర్వాత ప్రధానోపాధ్యాయులుగా ఉప ఉపాధ్యాయులుగా రిటైర్డ్ అయింది కాబట్టి వీరిని మా పాఠశాలకు ఆహ్వానిస్తూ మరి ఏదైతే పురాతన కట్టడాలు ఉన్నాయో వాటి గురించి మా పాఠశాల విద్యార్థులకు తెలియజేసిందిగా మా పాఠశాల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను సార్. సార్ మాట్లాడవలసింది సార్. సార్ వెంకటస్వామి సార్, రెండు సార్ మాట్లాడు సార్ మాట్లాడి అయిపోయినా
విద్యా సప్ శిక్షా సప్తాహం సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి వెల్దుర్తి హై స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులకు నా కృతజ్ఞతలు.
అది వీడియో వచ్చిందా?
ఎందుకోసమంటే హలో ఎందుకోసమంటే ఇక్కడ ఈ యొక్క విద్య అనేది ఎంత నేర్చుకున్నా తక్కువనే ఉంటుంది. నేర్చుకున్న తక్కువ ఉంటుంది, నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది. అది ఏమన్నారంటే మనము విద్యకై రమ్ము, విశ్వసేవకై బొమ్ము. ఇది ఎంతో ఇప్పుడు ఈడికెళ్ళి సురు చేస్తే పీజీ కాలేజ్ దాకా అన్ని అన్ని కూడా నేర్చుకోవచ్చు. అయినా ఇంకా నేర్చవలసి చాలా ఉంటుంది. అందుకోసమే మనం అందరం కూడా ప్రతి విషయము బుక్ నాలెడ్జ్ కాకుండా జనరల్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్. అది అవన్నీ నేర్చుకోవాలి. ఇప్పుడు వెల్దుర్తి గ్రామంలో.